అందరికీ నమస్కారము. మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ నా ధన్యవాదములు. ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడానికి ముఖ్య కారణము, ఆ, మన దగ్గర ఒక మేబీ ఒక ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక మూడు సంవత్సరాల బేబీ తీవ్రమైన ఆయాసంతో వచ్చారు. తీవ్రమైన ఆయాసం మరియు ఊపిరితిత్తుల్లో రక్తం కూడా చేరుకునే పరిస్థితుల్లో వచ్చున్నారనమాట. ఆ పరిస్థితి కూడా బేబీకి ఎలా వచ్చిందంటే ఏదో నాలుగైదు రోజులు ఆరేడు రోజులు నిమ్ముతో స్టార్ట్ అట్లా రాలేదు. సడన్గా ఒక్క రోజులో ఆయాసం చాలా పెరిగిపోయింది. ఆ, ఒకరోజు కాఫ్ కోల్డ్తో తీసుకెళ్లారు, లోకల్ హాస్పిటల్లో చూపించి ఆ నెక్స్ట్ డే ఉదయమే సడన్గా ఆయాసం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. మన దగ్గరకు వచ్చే టయానికి ఆల్మోస్ట్ బేబీ ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉండింది అనమాట. సో ఆ ఊపిరితిత్తులు చూస్తే మొత్తం ఆల్మోస్ట్ ఎక్స్రేలో పూర్తిగా వైట్ అయిపోయింది. మనకి లంగ్స్ అనేవి బ్లాక్గా ఉంటాయి, బేబీకి అయితే పూర్తిగా వైట్ అయిపోయినాయి, అంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోయినాయి లంగ్స్ అనేవి. సో ఇమీడియట్గా మనం టీమ్ రెస్పాండ్ అయిపోయి వెంటనే వెంటిలేటర్ ఇట్లాంటిది కనెక్ట్ చేస్తే వెంటిలేటర్ మీద కూడా బేబీ మెయింటైన్ కాలేదు. బేబీ మెయింటైన్ అవ్వడం అంటే ఏంటంటే ఆయాసం కొంచెం తగ్గి ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వడం. అది ఎంతసేపు ఆక్సిజన్ లెవెల్స్ సిక్స్టీ సెవెంటీకి దాటలేదు అనమాట. మనం అందరం కోవిడ్ టైంలో నేర్చుకుంటాం, సాచురేషన్ అనేది నైంటీ పైన ఉంటేనే మనం సేఫ్ అని. సో అలాంటిది బేబీ హార్ట్ రేట్ ఏమో టూ హండ్రెడ్ పైన వస్తూ ఉండింది, సాచురేషన్స్ ఏమో వెంటిలేటర్ మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇచ్చిన తర్వాత కూడా సెవెంటీ ఎయిటీ సాచురేషన్ దాటలేదు. ఒకవైపు లంగ్స్లోంచి బ్లీడ్ అవుతూ ఉంది. సో అంటే మనకు అందరికి తెలిసింది ఈ వెంటిలేటర్ వరకు అందరికి తెలుసు. అంటే ఒక మనిషికి ఊపిరితిత్తుల సమస్య వస్తే వెంటిలేటర్లోంచే బయటికి రావాలా, లేదంటే వెంటిలేటర్ తర్వాత ఇంకేమీ లేదు, మహా అయితే ఎక్మోకి వెళ్ళిపోతారు అనుకుంటారు. అలా కాకుండా అంటే ఎప్పుడో టెక్నాలజీ ఉంది కానీ తిరుపతిలో మనకు తెలియని టెక్నాలజీ వచ్చేసి హై ఫ్రీక్వెన్సీ ఆసిలేషన్ వెంటిలేషన్. ఇది వెంటిలేటర్ ఒక కన్వెన్షనల్ వెంటిలేటర్కి ఎక్మోకి మధ్యస్థంగా మనకు పనిచేస్తుంది, సరిపోతుంది ఇది. సో ఇలాంటి ఎక్విప్మెంట్ అనేది ఇండియాలోనే చాలా అరుదుగా ఉన్నాయి, ఓన్లీ మ్యాక్సిమం సిటీస్లో ఉంటాయన్నమాట. ప్లస్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ కూడా యూనివర్సల్, అంటే ఇంటర్నేషనల్ వైడ్లో కూడా ఒకటే రిజిస్టర్డ్ కంపెనీ ఉంది, సెన్సార్ మెడిక్స్ అనే కంపెనీ. అదే మేజర్ మేజర్ సెంటర్స్లో ఆ ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చిందే ఉంటుంది యూజువల్గా. ఇంకా మిగతా ఎక్కడ చోట్ల అంటే అందుకని అంటే అంత రేర్ ఎక్విప్మెంట్స్తో మనం ఎంత వండర్స్ చేయగలం అనేది సొసైటీకి తెలియాలా. అంటే జస్ట్ వెంటిలేటర్ కాదు, దాని అడ్వాన్స్డ్ సెటప్స్ కూడా ఉంటాయి, వాటి వల్ల బేబీస్ లైఫ్ కూడా సేవ్ అవుతాయి అనేది మేజర్గా సొసైటీ. అంటే మేజర్ డిఫరెన్స్ ఏముంటుందంటే ఒక నార్మల్ వెంటిలేటరు నిమిషానికి థర్టీ టు ఎయిటీ టైమ్సే బ్రీత్ అందివ్వగలదు. అదే ఒక హెచ్ఎఫ్ఓ వెంటిలేషన్ అంటే హై ఫ్రీక్వెన్సీ ఆసిలేషన్ వెంటిలేషన్ అయితే నిమిషానికి three hundred to nine hundred times వరకు బ్రీతింగ్స్ అందివ్వగలదు అనమాట. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఒక నార్మల్ వెంటిలేటర్లో ఇవ్వనంత ప్రెషర్ని మనము సేఫ్గా లంగ్స్ డ్యామేజ్ కాకుండా బేబీకి అవసరమయ్యే ఎక్కువ ప్రెషర్స్ని ఈ మిషన్ ద్వారా ఇవ్వగలుగుతాం. సో that lung రికవరీకి అది హెల్ప్ అవుతూ వస్తుంటుంది.
సో ఇలాంటి కేసెస్ సక్సెస్ కావడం కూడా చాలా కష్టం. ఎందుకంటే మామూలు వెంటిలేషన్ నుంచి బయటకు రాలేదు, ఈ మిషన్ మీద పోయినారంటే సక్సెస్ రేట్ యూజువల్గా చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఓవరాల్గా ఒక సంవత్సరంలో తీసుకున్నారంటే ఏదో ఒక నాలుగు కేసులు ఐదు కేసుల్లోనే ఈ స్టేజ్ వరకు వెళ్తాయి. అంతేగాని ఏమి మనకి నెలకు ఒకసారి అట్లా జరగవు, ఇవి ఎప్పుడో ఒకసారి జరుగుతాయి ఇట్లాంటివి. అలాంటి వెళ్ళిన వాళ్ళు కూడా నైంటీ పర్సెంట్ రికవర్ రారనమాట యూజువల్గా. ఒక టెన్ పర్సెంట్ ఛాన్సెస్ మనకు ఖచ్చితంగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి కేసులు చాలా అరుదుగానే జరుగుతాయి. ఇలాంటి కేసులు బయటికి రావడం కూడా చాలా అరుదు. అలాంటిది ఈ బేబీ అనేది ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ మనకి హెచ్ఎఫ్ఓ పైన ఉన్నారు. ఆ ఫైవ్ డేస్ తర్వాత స్లోగా ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయ్యి మళ్ళీ కన్వెన్షనల్ వెంటిలేషన్ మీద ఇంకొక ఐదు రోజులు, అంటే ఇంత ఇన్ని రోజులు వెంటిలేటర్ తట్టుకొని బేబీ బయటకు రావడం అనేది ఇంకా అది baby stamina power, will power కూడా ఎంతో హెల్ప్ అయింది. సో ఎందుకంటే అన్ని రోజులు వెంటిలేటర్ తట్టుకొని బేబీస్ బయటకు రావడం, అది కూడా బయటకు వచ్చిన తర్వాత బేబీ యాక్టివ్గా ఉండడం. మామూలుగా మనం చూసినప్పుడు ఇన్ని రోజులు వెంటిలేటర్ ఇట్లుంటే బేబీస్ డల్ అయిపోయి మాటలు రాలేకుండా ఇట్లంతా కూడా జరుగుతాయి. నిదానంగా ఆరు నెలలకు ఎప్పుడో రికవర్ అవుతారు పూర్తిగా. కానీ బేబీ నెక్స్ట్ మూమెంటే అయిపోయిన వెంటనే కూడా రికవరీ కూడా బాగా చూపించింది మనకి. సో అంటే ఇంత రేర్ కేసు, అంత రేర్గా వాడే ఎక్విప్మెంట్ నుంచి బేబీ సక్సెస్ఫుల్గా బయటకు వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఇంత అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వల్ల సాధ్యమవుతున్నాయి. Plus team of doctors, nurses. So నాకు తెలిసినంత వరకు తిరుపతిలోనే మేము మనం we are highest number of pediatric intensivist. అంటే పిడియాట్రిక్ ఐసీయూ అనేది సపరేట్ కోర్స్ ఉంటుంది. అది చేసిన స్పెషలిస్టులతోనే ఇక్కడ నడుపుతాం. అంతేగాని జనరల్ ఎండి పీడియాట్రిక్స్ కాకుండా ఇట్లాంటిది అంటే ఒక నలుగురు పీడియాట్రిక్ ఇంటెన్సివిస్టు ఒకే చోట పనిచేయడం అనేది చాలా అరుదు, మన తిరుపతిలో లేదు. మహా అయితే ఒక హాస్పిటల్కి ఒకరు ఉంటారు. మీరు ఎక్కడైనా తీసుకోండి, అమరా, నారాయణ, ఐసీయూ స్పెషలిస్ట్ ఒకరు లేదా ఇద్దరు ఉంటారు. ఇక్కడ టీమ్ డాక్టర్స్ ఎందుకు ఐసీయూ కాన్సన్ట్రేట్ చేయాలంటే మామూలు జ్వరము, జలుబు, దగ్గు ఇట్లాంటివన్నీ అందరూ చేయగలుగుతాము, అందరూ ఇబ్బంది ఉండదు. మనకి ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తే మనం ఏం చేస్తున్నాం, ఇంతకుముందంతా కూడా చెన్నైకి పరిగెత్తాల్సి వచ్చింది. ఆ పరిస్థితి రాకూడదు. అట్లీస్ట్ అంటే మనం అక్కడికి వెళ్ళాలనుకున్నా ప్రైమరీ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ జరగని సందర్భాలు చాలా చూసినాను నేను. నేను తిరుపతిలోనే ఉన్నా కాబట్టి ఎన్నో ఎమర్జెన్సీ దారిలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ తెలుసుంటుంది, ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనకు ఒక డె డెంగ్యూ కేసు సంథింగ్ దారిలో చనిపోయింది బేబీ. అంటే అట్లాంటి పరిస్థితి నుంచి మనం ఇప్పుడు ఎంత మెరుగైనాము. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి వాడు పోవాలనుకున్న అట్లీస్ట్ మనం ఇక్కడ స్టెబిలైజ్ చేసి పంపించే స్టేజ్లో ఉన్నాం. ఇంతకుముందు అది కూడా ఉండేది కాదు. ఇదంతా కూడా కేవలం మన టీము, అంటే ఆ డాక్టర్ని మనం ఈ ఊర్లో పెట్టడం కూడా గొప్ప కదా. అంటే స్పెషలైజేషన్ డాక్టర్లు తిరుపతిలో ఉండాలంటే చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. సిటీస్లో అయితే ఈజీగా ఉంటారు వీళ్ళందరూ. వీళ్ళందరినీ తీసుకొచ్చి మనం పెట్టుకొని, అంటే స్పెషలిస్ట్ ఉండడం ఇంపార్టెంట్, ఎక్విప్మెంట్ ఉండడం ఇంపార్టెంట్, దానికి తగ్గట్టు నర్సింగ్ స్టాఫ్, వీళ్ళందరూ కేర్ తీసుకుంటేనే ఇవి చేయగలం. ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే నా ఒకటే ఒకటి, మనకి వైద్యం అందక, అంటే ఖచ్చితంగా వైద్యాలు చాలా వరకు మెరుగవుతాయి, పిల్లలలో పనిచేస్తాయి.
చెన్నై కన్నా పోవచ్చు, బెంగళూరు కన్నా పోవచ్చు. కానీ అత్యవసర వైద్యం అందకపోతే టైం వేస్ట్ అయిపోతుంది. మనకు అడల్ట్స్కి బాగానే ఉన్నాయి హాస్పిటల్స్, ఇప్పుడు మనం చూసింటాం ఎన్నో కేసులు, ఆల్మోస్ట్ చెన్నైకి అవి కూడా అయిపోయినాయి, నారాయణలు కానీ అన్ని చోట్ల ఐసీయూ సెటప్స్ కానీ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అందరికి బాగానే వస్తుంది. At least emergency first aid ఇవ్వడానికి. పిల్లలకి ఇంతకుముందు అది లేకుండా ఉండే. మీరు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ గమనించండి, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదన్నా ఎమర్జెన్సీ ఫిట్స్ గిట్స్ వస్తే ఎన్నిసార్లు చెన్నైకి అత్యవసర పరిస్థితితో పరిగెత్తున్న వాళ్ళు ఉంటారు చాలామంది. సో అలాంటివన్నీ కూడా మనము ఓవర్కమ్ అయినాము సక్సెస్ఫుల్గా. అట్లీస్ట్ మేము ప్రైమరీ అంటే కేసులు డీల్ చేయడము ఇవన్నీ కూడాతో పాటు అట్లాంటి ఏమైనా మరీ సిక్ కేసులు ఉన్నాయంటే ఎమర్జెన్సీ స్టెబిలైజేషన్ కూడా మనం చేసి, ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళ పేరెంట్స్ మనకు కొంతమంది అక్కడికి వెళ్తారు ఇక్కడికి వెళ్తారు, అట్లీస్ట్ ఎమర్జెన్సీ స్టెబిలైజేషన్ ఏ రోజు కూడా పేషెంట్ మీరు వస్తానే వాడు ఎంత సిక్ ఉన్నవండి మనం ఎమర్జెన్సీగా స్టెబిలైజ్ చేసి, బేబీని స్టెబిలైజ్ చేయడం అంటే oxygenation, B P, pulse, heart rate ఇవన్నీ స్టేబుల్గా చేసి తర్వాత ఎవరి డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. కానీ ఆ స్టెబిలైజేషన్ కూడా ఇంతకుముందు జరిగేది కాదు. సో అలాంటివన్నీ కూడా మనం ఇక్కడ చేసి చాలా సక్సెస్ఫుల్గానే, especially I C U care, I C U care అనేది సక్సెస్ఫుల్గా ఇవ్వగలుగుతున్నాం. ఇవన్నీ కూడా కేవలం ఒక డాక్టర్ వల్ల కాదు, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, నేను పర్సనల్గా డాక్టర్ పృథ్వీ, డాక్టర్ దినేష్, వీళ్ళందరూ, డాక్టర్ రవిచంద్ర సార్ కూడా పిడియాట్రిక్ న్యూరాలజిస్ట్ తిరుపతిలో ఓన్లీ, అంటే చిన్నపిల్లల నరాలకు సంబంధించి స్పెషలైజ్ చేసిన డాక్టర్, వీళ్ళందరూ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరి సపోర్టు ప్లస్ మనకు మేనేజ్మెంట్, ఇంత ఎక్విప్మెంట్ అంటే ఎక్కడో ఉండాల్సిన ఎక్విప్మెంట్ అంటే ఇది మామూలుగా సిటీస్లో కూడా చాలా కష్టం. చెన్నై మొత్తం మీద చెన్నై రెయిన్బోలో, అపోలోలో, ఎస్ఆర్ ఈ మూడు చోట్లనే ఉందన్నమాట ఇది. అలాంటి ఎక్విప్మెంట్ కూడా మనకి ఇవ్వడము, దీంతో పాటు చిన్నపిల్లల్లో ఇట్లాంటి అత్యవసర సమయాల్లో డయాలసిస్ ఇట్లాంటివి ఏమైనా అవసరం అవుతే ఆ డయాలసిస్ మిషన్ కూడా మనము ఇక్కడ ప్రొవైడ్ చేయడం ఇవన్నీ కూడా జరిగిందన్నమాట. సో ఇప్పుడు మేము ఇదంతా సాధించింది ఇవన్నీ కూడా సో అందరి సహకారంతో ప్లస్ మీడియా కూడా అవేర్నెస్ ఇవ్వడము. అంటే మనకి ఒక తిరుపతిలో చిన్నపిల్లల ఐసీయూ విభాగము అంటే న్యూ బార్న్ ఐసీయూ కాదు, పుట్టిన పిల్లల ఐసీయూ వేరు, ఎన్ఐసీయూ అనేది నెల లోపల పిల్లలకే పనిచేస్తుంది. న్యూ బార్న్స్ పిల్లలు అంటే ఏంటంటే వన్ మంత్ నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఎవరినైనా మనం పిడియాట్రిక్స్ ఏజ్ గ్రూప్ కింద కన్సిడర్ చేస్తాం. అలాంటి ఐసీయూ మొట్టమొదటిసారిగా తిరుపతిలో వచ్చింది మటుకు త్రూ అంకురానే. అది ఆ పేరును కూడా నిలబెట్టుకొని, ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు మీరు మన చెన్నై, బెంగళూరు రేట్స్తో కంపేర్ చేసుకుంటే వాటితో almost more than half of the కాస్ట్లో దాన్ని ఇమర్చేటట్టు చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మిషన్ ఇవన్నీ కూడా ఇండియాలో తయారు చేసినట్టు కాదు, ఇట్లాంటి కాదు, ఇవన్నీ యూనివర్సల్ మెడిసిన్, యూనివర్సల్ మిషన్స్. ఈ ఒక్క మిషన్ కాస్ట్ చాలా ఉంటుంది. అది అట్లాంటివి ఎక్విప్మెంట్ మనకు తిరుపతి రావడం అనేది చాలా గొప్ప. మామూలుగా ఏ ఎక్కడ కూడా ఇప్పుడు తిరుపతిలో ఏ హాస్పిటల్లో కూడా హెచ్ఎఫ్ఓ మిషన్ లేదు. రూయాలో మొన్న మన గవర్నమెంట్ వాళ్ళు తెప్పించారు, అది ఇంపోర్టెడ్ కాదు, అది లోకల్ మేడ్ అనమాట. కానీ అప్రూవ్డ్ ఉండేది, WHO approved ఉండే హెచ్ఎఫ్ఓ వెంటిలేటర్ కేవలం సెన్సార్ మెడిక్స్దే అనమాట. అంటే దీంతో మనకి రిజల్ట్స్ బాగుంటే మిగతావన్నీ దీని సబ్ సబ్ లాగా అనమాట, అప్రూవల్ అవి రాని. కాకపోతే మనకి మనకున్న దాంట్లో ఇట్లాంటివి కూడా రూయాలు కూడా అరేంజ్ చేయడం చాలా మంచిది. అంటే దీని ఈ వెంటిలేటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నార్మల్ వెంటిలేటర్స్ అది పనిచేయనప్పుడు ఇంకా అయిపోక అయిపోవడం కాదు, అక్కడి నుంచి కూడా ఇంకా వేరే అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్నాయి అని తెలియడం కోసమే ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. తర్వాత పేరెంట్స్ని కూడా వాళ్ళ వాళ్ళ ఉద్దేశం తెలుసుకోవాలి.
మనం చేసి మనం పని చేసాం, డాక్టర్లు వాళ్ళు చేస్తారు. బిలీవ్ ఇన్ గాడ్ అంటే don't rush them. అంటే మాకు మేము వచ్చేప్పుడు ఆ స్టేజ్లో అంటే ఎవ్రీ సెకండ్కి మాకు తెలియక సిఓటి అంటే ఇదంటే తెలియక, బట్ పేషెన్స్గా ఉండి డాక్టర్ని ట్రస్ట్ చేస్తే they cure everything అన్న.